రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఈ ఇప్పుడు మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడే రావాలండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని ప్రో ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు, ఇప్పుడు సగమే అయ్యావి, పూర్తి అవ్వలేదు. అవి అవ్వాలి అంటే మళ్ళీ చంద్రబాబు నాయుడే రావాలి. అవి పూర్తి చేయాలి అంటే చంద్రబాబు నాయుడే చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్ వచ్చిందంటే మళ్ళీ మొదటికే వచ్చేస్తుంది. ఇంకే ఏ ప్రభుత్వం వచ్చినా సరే మళ్ళీ అది మొదటికే వస్తుంది. మళ్ళీ మొదటికే వస్తే మరి తయారవ్వాల్సినవి తయారవ్వవు. తయారవ్వకపోతే మళ్ళీ మనకి లాసే కదా. దానివల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇంకొక ఐదు సంవత్సరాలు వచ్చి రావాలి. వచ్చిన తర్వాత తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా సరే పర్వాలేదు. ఎందుకంటే ఇప్పుడు తయారవ్వాల్సినవి తయారైపోవాలి. రాజధాని తయారవ్వాలి, కొన్ని ప్రాజెక్టులు పెట్టారు అవి కూడా తయారవ్వాలి. అవి తయారవ్వాలంటే చంద్రబాబు నాయుడు రావాలి. జనసేన అంటే ఇప్పుడు వరకు అతను రానే లేదు ఒక్క దగ్గర కూడాను. పోనీ ఎలక్షన్లో వచ్చి గెలిచి ఎక్కడైనా పరిపాలన చేస్తే అతను బాగా చేస్తారు అని చెప్పొచ్చు, కానీ ఇప్పుడు వరకు లేదు. మరి అతను వచ్చిన తర్వాత ఎలా చేస్తారో మనకు తెలియదు. ఎందుకంటే చెప్పడం ఎన్నో చెప్తారు, కానీ చేసేసరికి చాలా కష్టం అవుతుంది. ఒక మనిషి అన్నీ చేయాలంటే చేయలేరు కదా. మీకు మీకు అలాగా అప్పచెప్తారు. అప్పచెప్పినప్పుడు వాళ్ళకి ఇష్టమైతే చేస్తారు, లేకపోతే చేయరు. ఇప్పుడు అంతే కదా, చంద్రబాబు నాయుడు కూడా అలాగే కదా. ఎక్కడున్న వాళ్ళకి అందరికీ ఇష్టం అప్పచెప్తున్నారు. మరి వాళ్ళు వాళ్ళు చెయ్యాలా వద్దా అని వాళ్ళు ఆలోచించుకుంటారు. కానీ చెయ్యపోతే అడుగుతారు అనే భయం ఉన్న వాళ్ళు చేస్తారు, భయం లేని వాళ్ళు చెయ్యరు.
ఈ నాలుగు సంవత్సరాలు డెవలప్మెంట్ ఎలా ఉందనుకుంటున్నారు టీడీపీ?
చాలా బాగానే ఉంది, డెవలప్మెంట్ కూడా బాగానే ఉంది. ఎందుకంటే రెండు ఒక కొడుకులు ఉన్నోళ్ళే ఒక తల్లిదండ్రులకి రెండు వందలు ఇవ్వాలంటే ఎంతో కష్టపడిపోయేవాళ్ళు. వాళ్ళకి రెండు వందలు ఇచ్చేయడం ఆ ఫస్ట్ వచ్చేసరికి అని. అలాంటిది మనకి ఫస్ట్ వచ్చేసరికి ముసలోళ్ళకి కానీ ఎవరికి రావాల్సిన ఇన్కమ్ వాళ్ళకి వస్తుంది. వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తున్నారంటే ఒక తండ్రి తల్లి అంటే ఒక బిడ్డలు చేయలేని పని ఆయన చేస్తున్నాడు తల్లి ముసలోళ్ళకి. ముసలోళ్ళు చాలా కష్టపడి ఉండేవారు కదా. ఇప్పుడు ముసలోళ్ళకి వెయ్యి రూపాయలు ఇస్తున్నారంటే ఆ ముసలోళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు కదా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన డబ్బులు. అలాగే కుంటి వాళ్ళకి, అలాగే మామూలుగా విడోలకి, అలాగే వితంతువులకి అందరికీ అలాగే ఇస్తున్నారు కదా. ఇస్తుండేటప్పుడు ఎవరికాలు అది మంచి చేసేసారు కానీ చెడు చేయలేదు కదా. అలాగే రేషను, రేషన్ కార్డులో కూడా రేషన్ ఉంటే ఇన్నాళ్ళు రేషన్ ఎలా పడితే అలాగ ఇచ్చేసేవారు. ఇప్పుడు తంబు ఉంటేనే రేషను, లేకపోతే రేషన్ లేదు. కార్డు ఉంటేనే రేషన్, లేకపోతే రేషన్ లేదు. అలాగని మంచిగానే చేస్తున్నారు. మరి ఇప్పుడు వరకు పెట్టినవి మనకి ప్రజలకు ఉపయోగపడినవి రోడ్లు చూడండి, డ్రైనేజీలు ఇవన్నీ వేసారంటే మరి ఎంత ఖర్చు అవుతుంది. మరి యూత్కి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తాము, లేకపోతే ఉద్యోగం వాళ్ళు చదువుకున్న వాళ్ళకి కూడా, చదువుకుంటే వాళ్ళు డిగ్రీ తెచ్చుకుంటే వాళ్ళకు కూడా ఇప్పుడు పింఛన్ ఇస్తున్నారు చదువుకున్న వాళ్ళకి కూడా. అలాగే లేడీస్ చదువుకున్న లేడీస్ ఎంతో మంది ఇంట్లో ఉండిపోతున్నారు, వాళ్ళకు కూడా ఇప్పుడు పెట్టుకుంటే పింఛన్ ఇస్తున్నారు. మా ఎప్పుడో చదువుకున్నారు వాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు పెట్టుకుంటున్నారు వాళ్ళు, పెట్టుకుంటే ఇప్పుడు కూడా పింఛన్ ఇస్తున్నారు. అలాగే చాలా చేస్తున్నారు. మరి ఇంకా బాగా ఇంకా బాగా చేసేయాలంటే ఉండాలి కదా ఎవరి దగ్గరైనా సరే. అలాగే ఇక్కడ చాలా పనులు చేశారు. మరి హైదరాబాద్ను కూడా డెవలప్ చేసింది అతనే. ఇప్పుడు కేసీఆర్ అప్పుడు చేసిందే చూపిస్తున్నారు కానీ ఇప్పుడు చేసింది ఏట్లేదు.